హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. ఒకేసారి రెండు పథకాల డబ్బులు అనేది కూడా నేరుగా ఈ పత్రాలు కలిగి ఉన్న రైతుల ఖాతాలలో జిల్లాల వారీగా మొదటగా ఈ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపింది. కాకపోతే ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉండాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు అదేవిధంగా క్రిందటి ప్రభుత్వంలో కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలయ్యి, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కూటమి ప్రభుత్వం అనేది కూడా ఏర్పడిన తర్వాత ఎన్నికల హామీలో భాగంగా రైతుల ఖాతాలలో అనేక పథకాల ద్వారా డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపారు. ఇప్పుడు రెండు పథకాలకు సంబంధించి ఒకేసారి డబ్బులైతే రైతుల ఖాతాలలో విడుదల చేయబోతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా డబ్బులు పొందాలంటే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోమని అయితే తెలిపారు. అలాగే ఆధార్ కార్డు కలిగి ఉండాలి, రేషన్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలి. మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోవాలి. ఈ పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉన్నట్లయితే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవుతాయని అయితే తెలిపారు. మొదటగా జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా వారం రోజుల పాటు జమ అవుతాయి. డేట్ ఫిక్స్ చేయలేదు కానీ త్వరలోనే డేట్ విడుదల చేయబోతున్నారు. డేట్ విడుదల చేసిన వెంటనే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇది అప్డేట్.